నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొత్తానికి YSRCP party ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నట్టుంది. ఆ కార్యక్రమంలోనే నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి విభాగాలన్నిటి కూడా నియామకాలు మొదలైనవి. నెల్లూరు జిల్లా వెంకటగిరి, కావలి, ఆత్మకూరు అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మండల ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళకి సంబంధించిన కోఆర్డినేటర్సు, సెక్రటరీసులు వీళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి అపాయింట్ చేశారు. వాళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ అంతా కూడా నేను ఆ పీడిఎఫ్లో ఏదైతే ఉందో అవన్నీ యాడ్ చేస్తాను. చూ ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రక్షాళన అనేది మొదలుపెట్టాలి. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, అవన్నీ సర్వసాధారణంగానే. ఏదేమైనా కార్యకర్తలు అనేది ముఖ్యం. కార్యకర్తల యొక్క మంచి చెడులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీ అధినాయకం మీద ఉంటుంది. కాబట్టి ఇకనైనా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ ఏదైతే ఉంటుందో ఆ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత పార్టీ మీద ఉంటుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో ఒక ధైర్యం నింపడానికి, లేకపోతే వాళ్ళ యొక్క కుటుంబ రక్షణ కొరకు వీళ్ళు కూడా ఒక ఇన్సూరెన్స్ సిస్టమ్ కానీ ఒకటి తీసుకొని వచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే tdp party వాళ్ళ కార్యకర్తలందరికీ కూడా ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఏర్పాటు చేసింది. అది ఈ మధ్యన కూడా లోకేష్ ఎలా అయితే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఎట్లా పెట్టున్నారో అదే తరహాలో వైఎస్ఆర్సీపీలో పనిచేసే కార్యకర్తలు కూడా అదొక విధానంగా తెచ్చుకుంటే ఆ కార్యకర్తలు కూడా ఒక భరోసా అనేది ఉంటుంది. ఆ దిశగా అడుగులు వేయాలి, వేస్తారని అనుకుంది. ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే కార్యకర్తలు లేనిది ఆ పార్టీ మనుగడ సాగించడం కష్టం. కాబట్టి ఆ కార్యకర్తలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ పార్టీ నాయకుల మీద ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వే వేయాలని చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే కోఆర్డినేటర్స్ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళ లిస్ట్ నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. Thank you.